హలో ఆల్, ఈ వీడియోలో మా ఇంటి దగ్గర నుంచి పోర్ట్ బ్లేయర్ andaman కి ఎలా రీచ్ అయ్యాననే చెప్తాను. నేను చెన్నై నుంచి ఫ్లైట్ బుక్ చేయడం జరిగింది. అయితే మా ఇంటి దగ్గర నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వెళ్ళి రాజమండ్రి టు చెన్నై కూడా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే మాతో పాటు ఇంకో 2 ఫ్యామిలీస్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు తెలంగాణలో ఉండే 2 ప్రాంతాల నుంచి వస్తున్నారు. చాలా బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. తర్వాత అందరూ ఒకే టైంకి రాలేకపోతున్నారు. కాబట్టి ఖమ్మం నుంచి ట్రైన్ బుక్ చేసుకుందాం అని అనుకున్నాము. ట్రైన్లో చెన్నై వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా చెన్నై టు ఖమ్మం వచ్చేసి ఎక్కడో అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాము. ముగ్గురికి 3 కార్లు ఉన్నాయి కాబట్టి మేము మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. జనవరి 12 ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి మా తాడేపల్లిగూడెం నుంచి ఖమ్మం రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ 6కి అలా రీచ్ అయిపోయాము. అలాగే మా బావాల ఫ్యామిలీ కొత్తగూడెం నుంచి ఖమ్మంకి స్టార్ట్ అయ్యారు. అలాగే మా వదిన వాళ్ళ ఫ్యామిలీ చర్ల నుంచి ఖమ్మం కూడా వాళ్ళ కారులో స్టార్ట్ అయిపోవడం జరిగింది. ఫైనల్గా ఈవినింగ్ 6 కల్లా మేమందరం కూడా ఖమ్మం రీచ్ అయిపోయాము. ఖమ్మం నుంచి చెన్నై వెళ్ళడానికి గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ అనేది నేను బుక్ చేశాను. అది 7:30కి ఖమ్మంకి రావాలి, కానీ మధ్యరాత్రి 12 గంటలకు వచ్చింది. అయితే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఖమ్మంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు డిన్నర్ అరేంజ్ చేశారు. అక్కడే మేము భోంచేసి వాళ్ళ ఇంటి దగ్గరే మా కార్లు పార్కింగ్ చేసి రైల్వే స్టేషన్కి అయితే మేము రీచ్ అయిపోయాము. 12 గంటలకి ట్రైన్ ఎక్కాము. 2-3 అయిపోయింది అన్నీ సర్దుకునేటప్పటికి. మార్నింగ్ 8:30 are 9 కల్లా మేము ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో దిగాము. అయితే ఏ హోటల్ తీసుకుందామని చాలా చూశాను. బయటికి వెళ్ళేటప్పటికి కొంతమంది ఆటో బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక హోటల్కి తీసుకెళ్లారు. అక్కడ కొంచెం రిలాక్స్ అయ్యి చెన్నైలో ఫేమస్ ప్లేసెస్ చూసాము. నాకు ముందుగానే తెలుసు మన ఇండియన్ ట్రైన్స్ అన్ని కూడా చాలా లేట్గా రన్ అవుతున్నాయి. నేను మండే ఫ్లైట్ బుక్ చేసుకున్నట్లయితే తప్పకుండా మిస్ అయిపోయే వాళ్ళం మేము. మీరు ఎప్పుడైనా సరే వన్ డే బిఫోర్ రీచ్ అవడానికి అయితే ట్రై చేయండి ట్రైన్స్ నమ్ముకున్నట్లయితే. అలాగే నేను షాపింగ్ కూడా ఏమీ చేయలేదు కాబట్టి మండే రోజు చెన్నైలో షాపింగ్ చేద్దామని అనుకున్నాను. మాకు ఫ్లైట్ మంగళవారం ఉదయం 5:30 అని చెప్పారు. తర్వాత ఆ రోజే మాకు మెసేజ్ వచ్చింది వెదర్ చేంజ్ అవడం వల్ల 8కి ఫ్లైట్ స్టార్ట్ అవుతుందని చెప్పి. అంటే మేము 6 కల్లా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవాలి. చెన్నైలో సాంబార్ ఇడ్లీ తిందామని చాలా ట్రై చేశాము, కానీ 11:30 అవడం వల్ల మేము వెళ్ళిన హోటల్లో అయిపోయాయి సాంబార్ ఇడ్లీ. సో దోశ తినేసి కొన్ని ప్లేసెస్ విజిట్ చేద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ స్నేక్ పార్క్ అయితే వెళ్ళాము. లొకేషన్ మీరు సెట్ చేసుకొని క్యాబ్ బుక్ చేసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పక్కనే జూ పార్క్ కూడా ఉంటుంది పిల్లలకు సంబంధించి. స్నేక్ పార్క్ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి, చాలా రకాలైన స్నేక్స్ అక్కడ ఉంటాయి. తర్వాత అక్కడ ఉండే హోటల్లో ఫుడ్ తినేసి మెరీనా బీచ్కి వెళ్ళడం జరిగింది. మెరీనా బీచ్ కూడా విజిట్ చేసి ఈవినింగ్ 6-7 కల్లా మేము హోటల్కి రీచ్ అయిపోయాము. నేను మళ్ళీ 7 నుంచి నా షాపింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి షాపింగ్ చేసుకోవడానికి బయటకు వెళ్ళి సుమారు 11:30 ఆ టైంకి రావడం జరిగింది ఈ ట్రాఫిక్ వల్ల. మళ్ళీ నా బ్యాగ్స్ రీప్యాక్ చేసి మళ్ళీ 7 kg లోపు ఉన్నాయా, మళ్ళీ ఎయిర్పోర్ట్లో అవన్నీ రిజెక్ట్ చేస్తారని చెప్పి మళ్ళీ అన్నీ రెడీ చేసుకునేటప్పటికి 1 అయింది నాకు.
మధ్యరాత్రి 1 గంటకి పడుకొని 3 గంటలకల్లా మళ్ళీ లేచాను. ఓన్లీ 2 గంటలు మాత్రమే పడుకున్నా. సండే నైట్ ట్రైన్లో నిద్ర పట్టలేదు, ఇప్పుడు మనకు నిద్ర పట్టలేదు. అయితే ఫ్లైట్ 8కి మనకు 6 కల్లా రీచ్ అయితే సరిపోతుంది. కాకపోతే నేను చెక్ ఇన్ అనేది చేయలేదు. ఈ చెక్ ఇన్ ప్రాసెస్ ఏంటి, ఫ్లైట్లో ఎలా వెళ్ళాలి, ఏమేం రూల్స్, ఎంత బ్యాగేజ్ మనం పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా సపరేట్ వీడియో చేస్తాను. కాబట్టి మేము 3 గంటలకే లేచి రెడీ అయిపోయాము. 3:30కి క్యాబ్స్ బుక్ చేసుకొని 4 కల్లా ఎయిర్పోర్ట్ కి రీచ్ అయిపోయాము. అయితే క్యాబ్ డ్రైవర్ కొత్త ఆయన అవ్వడం వల్ల వేరే టెర్మినల్ లోకి మమ్మల్ని తీసుకెళ్ళిపోవడం జరిగింది. మేము అక్కడ టెర్మినల్ ఎత్తుక్కుంటే మళ్ళీ క్యాబ్ డ్రైవర్ వెనక్కి వచ్చేసి మిమ్మల్ని రాంగ్ టెర్మినల్లో దించానని చెప్పి మళ్ళీ మమ్మల్ని ఎక్కించుకొని వేరే టెర్మినల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా ఫ్లైట్ జర్నీస్ చేసేటప్పుడు టెర్మినల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. 4కి మేము చెక్ ఇన్ ప్రాసెస్ స్టార్ట్ చేసి అలాగే బోర్డింగ్ పాసెస్ తీసుకొని మళ్ళీ సెక్యూరిటీ చెక్ దాటుకొని టోటల్ గా మేము 4:35 కల్లా గేట్ దగ్గరికి ఎంటర్ అయిపోయాము. మాకేమో ఫ్లైట్ ఏమో 8 కాబట్టి వాళ్ళు 7 నుంచి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. అంతవరకు ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగి కొంచెం ఎంజాయ్ చేసాము. అలాగే కాఫీ తాగుదామని వెళ్తే కాఫీ ఒకటి 300 రూపీస్ చెప్పారు. మేము చాలా మంది తాగలేదు, కొంతమంది మా వాళ్ళు తాగారు. ప్లేట్ ఇడ్లీ కూడా 300 రూపీస్ చెప్పారు. అప్పటికి మేము 3కి లేచాము కాబట్టి కొంచెం ఆకలిగా ఉంది, కానీ మేము బయట నుంచి కొంచెం ఫుడ్ అయితే తీసుకున్నాము. బ్రెడ్లు కానివ్వండి, కేక్ పీసెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా బ్యాగ్లు వేసుకోవడం జరిగింది. 7:30 నుంచి బోర్డింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. మేము బోర్డింగ్ టికెట్స్ ఇవన్నీ చూపించి బయట బస్సు ఎక్కేసి ఫ్లైట్ దగ్గరికి వాళ్ళు తీసుకువెళ్ళడం జరిగింది. ఫ్లైట్ తో మనం ఫోటో దిగాలంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఫొటోస్ తీసేయాలండి, లేకపోతే అక్కడ ఎవరు కూడా మిమ్మల్ని ఫోటో తీసుకోవడానికి అలౌ చేయరు. మాతో వచ్చిన 2 ఫ్యామిలీస్ కూడా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నారు, చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. మేము కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాము. నేనైతే 20వ సారి ఫ్లైట్ ఎక్కుతున్నాను. మా ఫ్యామిలీ రిలేటివ్స్ తో ఎక్కడం చాలా హ్యాపీనిచ్చింది. Finally we are on plane. నేను ఎన్నిసార్లు విమానం ఎక్కినా ఈ టేక్ ఆఫ్ అంటే నాకు చాలా భయము. ఎందుకంటే అంత పెద్ద విమానము 300 నుంచి 350 కిలోమీటర్ల వేగాన్ని ఒక్క నిమిషంలోనే అందుకొని పైకి గాల్లోకి లేచిపోతూ ఉంటే చాలా భయంకరంగా ఉంటుంది ఆ సిచ్యువేషను. అలా 2 గంటల పాటు మేము ఆ విమానంలోనే ఉన్నాము. మరొక సమస్య ఏంటంటే మేము ఇంజిన్ పక్కనే ఉన్నాము. ఆ సౌండ్కి మా చెవులన్నీ కూడా బాగా నొప్పొచ్చాయి. అలాగే మనం ఆకాశంలో 30,000 అడుగుల పైకి వెళ్తాం కాబట్టి ఆ పీడనం వలన మన చెవుల్లో బాగా పోటు వస్తూ ఉంటది. అది తట్టుకోవడం కొంచెం కష్టమైంది. అందుకే నేను ఎప్పుడు ఎక్కినా సరే త్వరగా పడుకుండిపోతాను. అలాగే ఒక గంట అటు ఇటు చూసి మరో గంట ఫుల్గా నిద్రపోయి లేచాను. లేచి చూసేటప్పటికి మనకు andaman and nicobar దీవులు ప్రత్యక్షమయ్యాయి.
ఫైనలీ జనవరి 14 మంగళవారం ఉదయం 10:30కి పోర్ట్ బ్లేయర్ ఎయిర్పోర్ట్లో దిగాము. Port Blair airport name Veer Savarkar international airport. ఇక్కడ మనము ఫొటోస్ తీయడం కానీ వీడియోస్ తీయడం కానీ నిషిద్ధము. ఎందుకంటే డిఫెన్స్ ఎయిర్పోర్ట్ కూడా దీన్ని యూస్ చేస్తారు కాబట్టి మనకు ఫోటో వీడియోస్ ఎలా ఉండదు. కొన్ని ప్లేసెస్ లో మాత్రమే ఫొటోస్ దిగచ్చు. ఎయిర్పోర్ట్ ముందు భాగంలో అలాగే అక్కడ వీర్ సావర్కర్ గారి విగ్రహం ఉంటుంది, ఆ భాగంలో తప్ప మిగిలిన ఎక్కడా కూడా మనం ఫొటోస్ తీయడానికి మన మొబైల్స్ ని కానీ కెమెరాస్ ని కానీ బయటికి తీయకూడదు. ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే మా రిలేటివ్స్ అయిన అక్క బావ అక్కడే ఉంటారు. మా బావగారు ఎయిర్పోర్ట్ సిగ్నలింగ్ సిస్టమ్ ఆఫీస్ లో వర్క్ చేస్తూ ఉంటారు. మా బావగారు అక్కడ ఉండడం మాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే హోటల్ బుకింగ్స్ కానీ అలాగే కార్లు కానీ మిగిలిన ప్లానింగ్ కానీ అంతా కూడా ఆయనే చూసుకోవడం జరిగింది. మేము బయటికి రాగానే మేము 11 మంది కాబట్టి 2 ఎయిర్పోర్ట్ అథారిటీ కార్లే బయట మా కోసం వెయిట్ చేస్తున్నాయి. మేము లగేజ్ అంతా లోడ్ చేసుకోవడము, డైరెక్ట్ గా సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించిన హోటల్స్ లో మాకు రూమ్స్ తీయడం జరిగింది. మా బావగారు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయన ఒక లెటర్ రాయడం ద్వారా అక్కడే లోకల్లో సుమారు 7 హోటల్స్ ఉన్నాయండి పోర్ట్ బ్లేయర్ లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ కి సంబంధించి. అందులో మాకు ఒక 3 రూమ్స్ బుక్ చేయడం జరిగింది. డైరెక్ట్ గా కార్లని హోటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. మేము రీచ్ అయ్యేటప్పటికి 11:30 అయింది హోటల్కి రీచ్ అవ్వడానికి. అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి మేము మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కాబట్టి చాలా ఆకలిగా ఉంది. అయితే ఎక్కడ ఫుడ్ బాగుంటుందని మా బావగారిని అడిగితే ఆయన ఒక ప్లేస్కి తీసుకెళ్లారు, బస్ స్టాండ్ దగ్గరలో ఉండే ప్లేస్. హోటల్ చిన్నదే కానీ ఫుడ్ బాగానే ఉంది. మీరు వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వెళ్ళొచ్చు, లేదా మిగిలిన చాలా పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయి. అయితే మెయిన్గా మనకు లాంగ్వేజ్ హిందీ అయితే ఎక్కువగా వచ్చి ఉండాలి. ఇక్కడ మేము తినే హోటల్ ఇది తమిళ వాళ్ళది. అలాగే తమిళ్ కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, తెలుగు కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే మెయిన్గా హిందీ మాత్రం తప్పకుండా మనకు రావాలి. ఫుడ్ మొత్తానికి తినేసి అక్కడి నుంచి బయటకు వచ్చేసి మిగిలిన ప్లేసెస్ చూడడానికి ప్లాన్ అయితే సిద్ధమైంది. ఫుడ్ బిల్లు పెద్ద ఏం అవ్వలేదండి, 15 మంది కలిపి ఒక 2500 వరకు అయింది. భోజనం చేసిన తర్వాత andaman and nicobar దీవులు అంటేనే గుర్తొచ్చే సెల్యులర్ జైలుకి వచ్చాము. మన స్వాతంత్ర సమరయోధులందరినీ ఇక్కడ చిత్రహింసలకు గురి చేసి చాలా మందిని చంపేశారు. ఇది చాలా భయంకరమైన జైలు. ఇందులో సుమారు 600 గదుల వరకు ఉన్నాయండి. దీని గురించి మొత్తం ఇప్పుడు చెప్పను గానీ ప్రతిరోజు సాయంత్రం ఈ జైల్లోనే లైట్ అండ్ సౌండ్ షో అనేది జరుగుతుంది. ఆ షో సుమారు 40 నిమిషాలు ఉంటుంది. andaman వచ్చిన వాళ్ళు తప్పకుండా ఆ షో చూడాలి. మొత్తం హిస్టరీ అంతా ఉంటుంది. నేను next light and sound show video కూడా చేస్తాను, అప్పుడు మిగిలిన విషయాలన్నీ కూడా చెప్తాను. ఈ జైల్లో ప్రస్తుతానికి ఖైదీలు ఎవరు ఉండరు. మనలాంటి వాళ్ళు వెళ్ళి చూసి రావచ్చండి టికెట్ కొనుక్కొని. ఎంట్రీ టికెట్ వచ్చి మనిషికి 30 రూపాయలు తీసుకుంటారు. టైమింగ్స్ మార్నింగ్ 8:45 నుంచి 12:30 PM, అలాగే 1:30 PM నుంచి 4 PM వరకు ఉంటారు. ఇది ఆక్టోపస్ మోడల్లో ఉంటుంది. 7 బ్లాకులుగా డివైడ్ అయి ఉంటుందండి. స్వాతంత్రం రాకముందు వచ్చిన భూకంపం వలన, స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంచెం కూల్చివేయడం వలన టోటల్ గా 4 బ్లాకులు అయితే ప్రస్తుతానికి లేవు. 3 బ్లాక్స్ మాత్రమే ఈ విధంగా మనకు కనిపించడం జరుగుతుంది.
ఒక గంటన్నర సేపు సెల్యులర్ జైల్ని విజిట్ చేసి మా బావగారు పనిచేస్తున్న ఎయిర్పోర్ట్ సిగ్నలింగ్ సిస్టమ్ ఆఫీస్కి అయితే వెళ్ళడం జరిగింది.
చాలా హైట్.
పోర్ట్ బ్లేర్ అంతట్లో అత్యంత హైట్ ప్రదేశం ఇదే. ఇక్కడ నుంచి సిగ్నల్స్ అనేవి పైలట్స్కి వెళ్ళడం జరుగుతుంది. మెయిన్గా కోల్కతా నుంచి వచ్చే ఫ్లైట్స్, చెన్నై నుంచి వచ్చే ఫ్లైట్స్ ఇవన్నీ ఉంటాయి. అలాగే మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఈ పోర్ట్ బ్లేర్ అంతా చూడొచ్చు. ఎయిర్పోర్ట్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అదర్స్కి అయితే not allowed. మేము కాబట్టి అక్కడ దాకా అయినా వెళ్ళగలిగాము. ఆఫీస్ లోపల కూడా చూసాం కానీ అది బయటికి చూపించకూడదు మనం.
When I'm scared, I send a flare and you're here in a flash. When I ask, oh dear love, where did we come from? You say that like the sun, I had the will and mission.
ఇక్కడ ఒక 45 మినిట్స్ ఉంది. కార్బిన్స్ కవర్ బీచ్కి వెళ్ళాము. అక్కడ కొన్ని వాటర్ యాక్టివిటీస్ చేయొచ్చు, అలాగే స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. కాకపోతే మేము అప్పటికే టైర్డ్ అయి ఉన్నాం కాబట్టి జస్ట్ చూసి అక్కడ స్నాక్స్ తినేసి మళ్ళీ వెనక్కి వచ్చేయడం జరిగింది. నా వాటర్ యాక్టివిటీస్ అన్నీ కూడా హ్యావ్లాక్లో చేద్దామని ఉన్నాను. స్కోబా ఇవన్నీ కూడా అక్కడే చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ కూడా ఏమి చేయలేకపోయాను. ఫైనల్లీ మా హోటల్కి రీచ్ అయ్యి ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ కూడా చేసాము ఆర్డర్ ఇచ్చేసి. మా డిన్నర్ అయిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్లో 1943లో సుభాష్ చంద్రబోస్ జెండా ఎగరేసిన ప్రదేశానికి మేము వాక్ చేసుకుంటూ వెళ్ళాము. చల్లటి గాలి, సముద్రపు అలల సౌండ్ వస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ వాక్ అనేది. మనకు స్వాతంత్రం 1947లో వచ్చింది, కానీ andaman కి 1943లోనే వచ్చింది. మన సుభాష్ చంద్రబోసు ఒక టీమ్గా ఏర్పాటయ్యి ఒక ఆర్మీని తయారు చేసుకొని ఒక ఆర్మీ లీడర్గా అయి ఉండి మన సెల్యులర్ జైల్లో ఎవరైతే ఉన్నారో వారందరి తరపున పోరాడి ఈ ప్రదేశంలో 1943లో మొట్టమొదటిసారి మన జాతీయ జెండాని సుభాష్ చంద్రబోస్ ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. దాని గుర్తుగా దీన్ని ఫ్లాగ్ పాయింట్ అని చెప్తారు.
సో ఒకసారి సముద్రం చూపిస్తాను. అక్కడి నుంచి కూడా 9043 మీద అప్పుడప్పుడు వాటర్ పడతా ఉన్నాయి. ఒకసారి సముద్రం చూపిస్తాను. సరే హాయ్ చెప్పండి అందరూ. హాయ్. తినేసాము, తినేది అరగడానికి ఇలా వచ్చాము. ప్రస్తుతానికి ఫ్లాగ్ లేదు.
సో ఇదండి మా ఇంటి దగ్గర నుంచి చెన్నై వచ్చి, చెన్నై నుంచి పోర్ట్ బ్లేయర్ వచ్చి, పోర్ట్ బ్లేయర్లో చాలా ప్లేసెస్ కవర్ చేసి అలాగే బాగా పడుకున్నాము. అయితే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మాకు ఫెర్రీలో మళ్ళీ హ్యావ్లాక్ వెళ్ళాలి. హ్యావ్లాక్ వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం ఫెర్రీస్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి మళ్ళీ టికెట్ బుకింగ్ ఆల్రెడీ నేను ఇంటి దగ్గరే చేసేసాను. అలాగే ఎయిర్పోర్ట్కి ఎలా అయితే 1 అవర్ ముందు వెళ్తామో ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. చెక్ ఇన్ ఉంటుంది, అలాగే బోర్డింగ్ పాసెస్ తీసుకోవాలి, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మొత్తం టోటల్గా వీడియో అయితే వస్తుంది. అయితే నేను వ్లాగ్స్ ఈ విధంగా చేయాలని అనుకోలేదు, అందుకే ఏమీ సరిగ్గా రికార్డ్ చేయలేదు. జస్ట్ ఫొటోస్ వీడియోస్ పెట్టి ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. డే 3 నుంచి నా గోప్రోలో టోటల్ అన్ని కవర్ చేశాను, నా స్కోబా డైవ్ కానీ ఇవన్నీ కూడా. అప్పుడు వీడియోస్ ఇంకా బాగుండే అవకాశం ఉంది. ఇంతవరకు చూసినందుకు thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.